సోదరులారా, ఈరోజు మన రాజేంద్ర నగర్ మండల్ సిపిఎం ఆధ్వర్యంలో ఈ నూతనంగా నిర్మించిన బ్రిడ్జిని త్వరితగతిన పైకి రాకపోకలు వెళ్ళేటట్లు చేయాలని చెప్పి ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ముందుగా మన రుద్రకుమార్ అన్న మాట్లాడతాడు.
నమస్కారం. ఈరోజు అరాంఘర్ చౌరస్తా రాజేంద్ర నగర్ మండలంలో భాగమైనటువంటి ఈ చౌరస్తా నుండి జూపార్క్ దగ్గర బ్రిడ్జిని గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 2-3 సంవత్సరాల కాలం నుండి బ్రిడ్జి నిర్మించారు. ఈ మధ్య కాలంలో దాదాపు 340 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రజల సొమ్ముతో నిర్మించిన బ్రిడ్జిని ఆ గతంలో ఉన్న ప్రభుత్వం ప్రారంభం చేసిన, ప్రస్తుతంలో ఉన్నటువంటి ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారు ఆన్లైన్లో ఈ బ్రిడ్జిని వచ్చి పరిశీలించకుండా, ఈ బ్రిడ్జి ప్రజలకు అందుబాటులో ఉందా లేదా అని చూడకుండా, దీన్ని ఇప్పటికే ప్రజలను ఈ బ్రిడ్జి మీనుకుంటా వెహికల్ను బోనీయకుండా ఇక్కడే ఉన్నటువంటి ఫిల్టర్ దగ్గర ఎక్కడం కోసం ఉన్నటువంటి ఇప్పుడు పిల్లర్స్ వేస్తున్నారు. అక్కడక్కడ డ్రైనేజ్ వర్క్ ఉంది. మీరు చూసినట్టయితే ఈ పక్కన ఇంకా రోడ్ వర్క్ నడుస్తూ ఉంది. ఈ బ్యారికేడ్లు అడ్డం పెట్టారు. కానీ కోట్ల రూపాయలు ప్రజలను పెట్టి ఈరోజు కాంట్రాక్టర్ లాభాల కోసం లేకపోతే వాళ్ళ బిల్లులు రావడం కోసం ఈ బ్రిడ్జిని ఆన్లైన్లో ఓపెన్ చేయడం దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ఈ ప్రాంతాన్ని గౌరవ రేవంత్ రెడ్డి గారు, స్థానిక ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ వెంటనే చర్చించి దీన్ని అధ్యయనం చేసి పర్యటించి అతి తొందరలో ఈ బ్రిడ్జిని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి మేము ఈ రాజేంద్ర సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే పరిష్కారం చేయకపోతే మళ్ళీ భారీ ఎత్తున ఈ మండలంలో ఉన్నటువంటి కార్మిక వర్గ ప్రజలను, పార్టీ ప్రజా సంఘాలను అందరినీ ఏకం చేసి ఆందోళన కార్యక్రమానికి సిద్ధమవుతా అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జిందాబాద్ సిపిఎం! జిందాబాద్ సిపిఎం! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్ సిపిఎం! జిందాబాద్, జిందాబాద్!